పిలిచండి, పిల్లండి, రండి. ఆగండి, ఆగు.
సాగునీటి సంఘాల ఎన్నికల్లో టీడీపీ మద్దతుదారులు విజయదుందుభి మ్రోగించారు. పాడేరు మండలం చిలకల మామిడి సాగునీటి సంఘం ఎన్నికల్లో టీడీపీకి చెందిన డూరు వెంకటరమణ ఉపాధ్యక్షునిగా, ముడవ పవన్ కుమార్ మరో నలుగురు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నూతనంగా ఎన్నికైన వారిని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, జీసీసీ డైరెక్టర్ బొర్రా నాగరాజు ఆధ్వర్యంలో అభినందించారు. హుకుంపేట మండలంలో రెండు సాగునీటి సంఘాలకు ఎన్నికలు జరగగా రెండు చోట్ల అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులు టీడీపీ మద్దతుదారులు గెలుపొందారు. వివరాల్లోనికి వెళితే పెదగరువు నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షునిగా కిల్లో కృష్ణ, ఉపాధ్యక్షులుగా కొర్ర దామోదర్, మరో నలుగురు టీడీపీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అడ్డుమండ సాగునీటి సంఘం అధ్యక్షులుగా మజ్జి కైలాసరావు, ఉపాధ్యక్షులుగా ఒలేసు బొంజుబాబు, నలుగురు టీడీపీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోగా రాష్ట్ర గిరిజన సహకార సంస్థ చైర్మన్ మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్ విజయం సాధించిన వారిని అభినందించి పూలమాల వేసి సన్మానించారు.
14/12/2024 నాడు వాటర్స్ యూజర్స్ అసోసియేషన్స్ తరపున ఎలక్షన్ కండక్ట్ చేసాం. మాకు పాడేరు డివిజన్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో హుకుంపేటకు సంబంధించిన రెండు, అడ్డుమండ ఒకటి, నెక్స్ట్ పెదగరువు, రెండు విలేజ్ల్లో కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఒక్క విలేజ్కి టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ 6, 6, మొత్తం 12 టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ ఉన్నాయి. ఇక్కడ మరి మొత్తం అందరూ కూడా వచ్చి ఇక్కడంతా కూడా ఎటువంటి అవాంతరాలు జరగకుండా పోలీసు వారు ఉన్నారు.